B six live నాకు స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి మండలం తూర్పు సముద్ర తీర ప్రాంతం నుండి తుమ్మలపెంట రహదారి నుండి అనేక పంచాయతీల కుగ్రామాల ప్రజల వాహనాలు రాకపోకలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. గత కొన్ని సంవత్సరాలుగా ఆ రహదారి అంతా శిథిలావస్థకు చేరుకొని అస్తవ్యస్తంగా తయారయ్యి వాహన శోధకులకు కత్తి మీద సాములాగా ఎప్పుడు ఎలాంటి అపాయం జరుగుతుందో ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని బిక్ బిక్మంటూ ఇప్పటి వరకు ప్రయాణాలు కొనసాగిస్తున్నారు కొన్ని వేల మంది ప్రజలు. ఇదే తరుణంలో కావలి నియోజకవర్గానికి ఉమ్మడి టీడీపీ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పదవీ బాధ్యతలు చేపట్టిన మరుక్షణమే కావలిని అభివృద్ధి పథంలో నడిపేందుకు ఆయన శ్రీకారం చుట్టారు. కావలి కనకపట్నం కాబోతుందనే దానికి నిదర్శనం రామాయపట్నం పోర్టు, జువ్వలదిన్నె షిప్పింగ్ హార్బర్, కొన్ని వేల మంది ప్రయాణం చేసే తుమ్మలపెంట ప్రధాన రహదారి, విమానాశ్రయం ఏర్పాటునకు కూడా సన్నాహాలు చేస్తున్నారు. తుమ్మలపెంట రహదారి ప్రారంభోత్సవ కార్యక్రమానికి, శంకుస్థాపన కార్యక్రమానికి తొమ్మిది కిలోమీటర్ల మేర కావలి తుమ్మలపెంట బస్టాండ్ సెంటర్ నుండి సముద్ర తీర ప్రాంతమైన తుమ్మలపెంట వరకు కొన్ని వేల మంది నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. ఇదే క్రమంలో ఆనిమడుగు పంచాయతీ నుండి ఊహించని రీతిలో సీనియర్ రాజకీయ నేత తుళ్ళూరు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో జన సమీకరణ చేశారు తుళ్ళూరు వెంకటేశ్వర్లు. ఆ వెళ్ళు.
బాబు మన్న మన్నంగ తిన్న వాసులకి సహకరించండి, మిగతా వాళ్ళు పక్కకి జరగండి. గ్రామస్తులు వచ్చున్నారు. ఎమ్మెల్యే గారికి స్వాగతం పలికేదానికి మన్నంగ తిన్న వాసులకి సహకరించండి. ఎమ్మెల్యే గారి పక్కన ఉన్న అందరూ పక్కకి రావాలి, మిగతా వాళ్ళందరూ పక్కకి రావాలి.
దయచేసి వాళ్ళకి అవకాశం ఇవ్వండి, పక్కకు జరగాలి.
ఇదిగో మీరు పక్కకి జరగాలి. ఒక వరము. ఈ వరాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలంటే మనం అందరూ
పాట పాటాపు పాటాపు ఎమ్మెల్యే ఇంటర్వ్యూ ఇస్తున్న పాటాపండి.
టిఫిన్కి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ టిఫిన్కి లోపలికి వచ్చేయండి.
కావలి గడ్డ మీద.
కాబట్టి ఈ రోడ్డుని మళ్ళా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రాత్రి పన్నెండు గంటలకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి స్వస్తి పలుకుతూ రెండు వేల ఇరవై ఐదుకు నాంది పలుకుతూ స్వాగత సత్కారాల మధ్య, కోలాహలాటాల మధ్య, డాన్స్ బేబీ డాన్సుల మధ్య, డీజేల మధ్య ఈ రోడ్డుని బీచ్ రోడ్డుగా నామకరణం చేస్తూ ఈ తుమ్మలపెంట రోడ్డుని మనం ప్రారంభించాలి. దానికి ఆ ధైర్యం, ఆ మనోధైర్యం ఆ కాంట్రాక్టర్కి రావాలని మనందరం కూడా కోరుకుని ఆ కాంట్రాక్టర్ అప్పటికి పూర్తి చేసే విధంగా మనందరం కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని, ఈ పాదయాత్ర నిర్విఘ్నంగా జరిగేందుకు తోచుకోకుండా అందరూ కూడా ఒకరి వెనక ఒకరు నడిచి అందరం కూడా సంఘీభావం చెబుదామని కావలి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి క్రమశిక్షణకి మారు పేరు, మాటకి విలువ ఇచ్చేటువంటి పేరు. ఏడున్నర కంటే ఏడున్నరకే జనాలు వచ్చారంటే అది క్రమశిక్షణ, తెలుగుదేశం యొక్క గొప్పతనం అని కూడా అందరి కార్యకర్తలను కూడా అభినందిస్తూ ఇటువంటి స్ఫూర్తి, ఇటువంటి ఆలోచన, ఇటువంటి విధానం మీలో ఉన్నంత కాలం నిరంతరం కూడా కావ్య కృష్ణారెడ్డి మీ సేవకుడుగా పనిచేస్తాడని కూడా మీకు అందరూ కూడా హామీ ఇస్తూ ముగిస్తున్నాను. దయించి తోసుకోవద్దు, దయించి షేక్ హ్యాండ్లొద్దు, ప్లీజ్ దయించి.